Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను ఒక అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. డాక్టర్ రూమ్లో డాక్టర్ లాగా కోట్ వేసుకుని తను డాక్టర్ ఏమో అనుకుంటూ ఉన్న రఘురామ్ కడుపు నొప్పితో వచ్చిన పేషెంట్కి ఒక గ్లాసు నీళ్లలో ఒక చెంచా వాము, ఒక చెంచా జీలకర్ర వేసి బాగా మరిగించి గోరువెచ్చగా చేసి తాగమంటాడు. ఆ పేషెంట్, అదేంటి డాక్టర్, మీరు అలోపతి అయి ఉండి ఆయుర్వేదం వైద్యం చేస్తున్నారు అని అడుగుతాడు. రఘురాము, తమ్ముడు ఏదైతే ఏంటి, నీ కడుపు నొప్పి తగ్గడం ముఖ్యం అని చెప్పి తమ్ముడు వెళ్ళేటప్పుడు ఫీజు కట్టేసి వెళ్ళు అంటాడు. ఆ పేషెంట్, మీరు చెప్పింది ప్రిస్క్రిప్షన్ మీద రాసివ్వండి, గుర్తుండకపోతే ఇబ్బంది అవుతుంది అంటాడు. రఘురామ్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ చూసి ఆ పేషెంట్, ఇంతవరకు తెలుగులో ప్రిస్క్రిప్షన్ రాసిన డాక్టర్ని నేను ఎక్కడా చూడలేదు, మీకున్న భాషాభిమానానికి hats off doctor, you are great అంటూ వెళ్ళిపోతాడు. రఘురామ్ ఒక్క పేషెంటే వచ్చాడేంటి, ఇంకెవరూ రాలేదు అనుకుంటూ పేషెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక జగదీశ్వరి, శ్యామల రఘురామ్ ఇంకా రాలేదేంటి అనుకుంటూ రఘురామ్ని వెతుకుతూ ఉంటారు. ఇక శృతి ఇంటికొచ్చి వంట చేస్తూ ఉన్న కామాక్షితో, ఏంటి ఇంకా వంట అవ్వలేదా అంటుంది. కామాక్షి, ఊరు మీద పడి బలాదూరు తిరిగొచ్చిందే కాక ఇంకా వంట కాలేదా అని ఎగతాళి చేస్తున్నావా అంటుంది. శృతి, నేను బేబీని కలవడానికి వెళ్ళాను అంటుంది. శాలిని కూడా ఇంట్లోకి వస్తూ శృతి కామాక్షిలను చూస్తుంది. కామాక్షి శృతితో, ఆ బేబీ ఒకటి దొరికింది నీకు గంతకు తగ్గ బొంతలా, అయినా నీకు దానికి పని పాట ఏమీ లేవా, దేశాన్ని ఉద్ధరిస్తున్నట్టు రోజు మీటింగులు పెట్టుకుని కలుసుకుంటారేంటి అని అడుగుతుంది. శృతి, నేనేమీ పని పాట లేకుండా కలవట్లేదు, మా ఫ్యూచర్ ప్లాన్స్ డిస్కస్ చేసుకోవడానికి కలుస్తున్నాము అంటుంది. కామాక్షి, ఏంటా ఫ్యూచర్ ప్లాన్స్ అని అడుగుతుంది. శాలిని, ఏముంది పెళ్లి చేసుకోవడం అంటూ శృతి దగ్గరకు వస్తుంది. శృతి షాక్ అవుతూ క్యాజువల్గా అనేసిందా లేక నేను రాజ్తో మాట్లాడడం చూసేసిందా అని అనుకుంటూ ఉంటుంది. శాలిని శృతిని చూస్తూ, వయసులో ఉన్న ఆడపిల్లలకు ఫ్యూచర్ ప్లాన్స్ ఏముంటాయి, అయితే కెరియర్ని బిల్డ్ చేసుకోవడం లేదంటే ఫ్యామిలీని బిల్డ్ చేసుకోవడం. నీకు కెరియర్ మీద ఫోకస్ లేదని తెలిసిందే కదా, అందుకే పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వాలనుకుంటున్నావని గెస్ చేశాను అంతే అంటూ కరెక్టే కదా అంటుంది. కామాక్షి, మాట్లాడవేంటి, అదేనా నీ ఫ్యూచర్ ప్లాన్ అని అడుగుతుంది. శృతి తడబడుతూ అలాంటిదే అంటుంది. కామాక్షి, ఈ ప్లాన్ ఎప్పుడూ నేను పాస్ట్లోనే ఆలోచించి పెట్టాను, వర్కౌట్ చేసి ఉంటే ఆ బేబీతో తిరగడం కాదు నీ బేబీని ఎత్తుకుని తిరిగేదానివి అంటుంది. ప్లాన్ వేస్తుందంట ప్లాను, రోజు బేబీ బేబీ అని నువ్వు దాని దగ్గరికి పరిగెడుతున్నావు కానీ ఒకసారి కూడా అది ఇక్కడికి రాలేదేంటి అని అడుగుతుంది. నీతో తిరుగుతున్న ఆ తింగరబుచ్చి ఎవరో నాకు చూడాలని ఉంది, ఒకసారి దాన్ని తీసుకుని రావే అంటుంది. శృతి, ఛాన్స్ వచ్చినప్పుడు తప్పకుండా తీసుకొస్తానమ్మా, నా బేబీని చూస్తే నువ్వు థ్రిల్ అవుతావు అంటుంది. శాలిని, నీ బేబీ అసలు స్టేటస్ ఏంటో తెలిస్తే నువ్వు షాక్ అయిపోతావు శృతి అని అనుకుంటూ నవ్వుకుంటుంది.
ఇక విరాట్ చంద్రకళ డాక్టర్ కోసం వెయిట్ చేస్తూ ఒక పేషెంట్కి ఇంత టైం తీసుకుంటున్నారేంటి అని అనుకుంటారు. చంద్రకళ కావాలని చేస్తున్నట్టుంది, అవసరం మనది కాబట్టి వెయిట్ చేయక తప్పదు అంటుంది. విరాట్ అవతల ఆ డాక్టర్ వచ్చుంటారు, అమ్మ వాళ్ళు మన కోసం చూస్తుంటారేమో అంటాడు. జగదీశ్వరి శ్యామల రావడం చూసి అదిగో వస్తున్నారు అంటాడు విరాట్. విరాట్ చంద్రకళ జగదీశ్వరి శ్యామల దగ్గరకు వచ్చి రఘురాం కనిపించట్లేదని తెలుసుకుని రఘురాం కోసం వెతుకుతూ ఉంటారు. ఇక డాక్టర్ రూమ్లో ఉన్న రఘురామ్ పేషెంట్స్ ఎవరూ రావడం లేదేంటి అనుకుంటూ బెల్ మోగిస్తే పేషెంట్ వస్తాడు అనుకుని బెల్ మోగిస్తాడు. బెల్ సౌండ్కు మైండ్ డిస్టర్బ్ అవడంతో రఘురామ్కి గతం గుర్తొస్తుంది. నేనేంటి పేషెంట్లా వచ్చి డాక్టర్లా మారిపోయాను అనుకుంటాడు. తను వేసుకున్న కోట్ స్టెథోస్కోప్ అక్కడే పెట్టి బయటకు వస్తాడు. ఇక రఘురామ్ ఎక్కడా కనిపించకపోవడంతో శ్యామల విరాట్ని తిడుతూ ఉంటుంది. ఇంతలో డాక్టర్ వస్తాడు. రఘురామ్ గారేరి అని అడుగుతాడు. జగదీశ్వరి ఆయన ఎక్కడికి వెళ్ళారో అర్థం కావడం లేదు అంటుంది. డాక్టర్ ఆయనను ఒంటరిగా ఎందుకు వదిలారు అంటూ నలుగురు వచ్చి ఏం లాభము, ఇలా అయితే ఏదో ఒక రోజు పెద్ద ప్రాబ్లం ఫేస్ చేస్తారు అని అంటూ ఉంటాడు. ఇంతలో రఘురామ్ వస్తాడు. మీరంతా ఇక్కడున్నారా, ఎవరూ కనిపించకపోవడంతో ఎంత కంగారు పడ్డానో తెలుసా అంటాడు. డాక్టర్ని చూసి డాక్టర్ని విష్ చేస్తాడు. డాక్టర్ రఘురామ్ని లోపలికి తీసుకుని వెళ్ళి రఘురామ్ని చెక్ చేస్తూ ఉంటాడు. రఘురామ్ డాక్టర్తో మీరు నాకు సరైన మందులు ఇస్తున్నారా అని అడుగుతాడు. జగదీశ్వరి మీరేం మాట్లాడకుండా కామ్గా ఉండండి, అప్పుడే డాక్టర్ గారికి మీ ప్రాబ్లం అర్థమవుతుంది అంటుంది. డాక్టర్ రఘురామ్తో మీకు ఎలాంటి విషయాలు గుర్తున్నాయి అంటూ నిన్న జరిగిన విషయాలు చెప్పమని అడుగుతాడు. రఘురామ్ క్రాంతి విరాట్ గొడవ పడడం గుర్తు చేసుకుంటాడు. శృతి రాజ్ బైక్ మీద రావడం గుర్తు చేసుకుని శృతి ఎవరో అబ్బాయి బైక్ ఎక్కి వచ్చింది అంటాడు. డాక్టర్ ఇంకేం గుర్తులేదా అని అడుగుతాడు. రఘురామ్ ఇంకేం గుర్తు రావడం లేదు డాక్టర్ అంటాడు. డాక్టర్ thank God అనుకుంటూ నేను ఇచ్చిన మెడిసిన్ వల్ల ఇతనికి ఏ ఇంప్రూవ్మెంట్ అవ్వలేదు, నాకు కావాల్సింది అదే, అప్పుడే నాకు శాలిని దగ్గర నుండి డబ్బులు అందుతాయి అనుకుంటాడు. రఘురామ్ నా మతిమరుపు తగ్గడానికి మంచి మందులు ఇవ్వండి అంటాడు. టెస్ట్ రిపోర్ట్లు వచ్చాక మెడిసిన్స్ రాసిస్తాను అని చెప్పి రెగ్యులర్గా వాకింగ్ యోగా చేస్తే సరిపోతుంది, ఆటోమేటిక్గా బాడీ యాక్టివ్ అవుతుంది అని చెప్పి కాస్త కనిపెట్టుకుని ఉండండి, అన్నింటికన్నా అది చాలా ముఖ్యం అంటాడు. జగదీశ్వరి రఘురామ్తో రండి వెళ్దాం అంటూ ఉంటే రఘురామ్ అదేంటి డాక్టర్ నాకు ఇంజెక్షన్ చేయలేదు అంటాడు. డాక్టర్ అందరికీ ఎందుకు చేస్తామండి, అవసరమైతేనే చేస్తాము అంటాడు. రఘురామ్ మీరు చాలా మంచి డాక్టర్లా ఉన్నారు అంటూ వెళ్ళిపోతాడు. విరాట్ జగదీశ్వరితో మీ ముగ్గురు ఇంటికి వెళ్ళండి, నేను చంద్ర టెస్ట్ రిపోర్ట్స్ వచ్చాక మెడిసిన్స్ రాయించుకుని వచ్చేస్తాము అంటాడు. శ్యామల ఆ పనైనా సరిగా చేయండి అని చెప్పి రఘురామ్ జగదీశ్వరితో వెళ్ళిపోతుంది. ఇక శాలినికి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ విరాట్ చంద్రకళ లేకపోవడంతో వాళ్ళొచ్చేలోపు వెళ్ళిపోవాలి అనుకుంటూ బయటకు వస్తుంది. అప్పుడే విరాట్, చంద్రకళ డాక్టర్ దగ్గరకు వస్తారు. విరాట్ డాక్టర్తో, ఏం డాక్టర్, మేము మాట్లాడకుండానే వెళ్ళిపోతున్నారు అని అడుగుతాడు. డాక్టర్ లోపలికి రమ్మంటుంది. చంద్రకళ
శాలిని నీకు చాలా క్లోజ్ అనుకుంటాను అంటుంది. డాక్టర్ అదేం లేదు, డాక్టర్కి పేషెంట్కి మధ్య ఉన్న కనెక్షన్ మాత్రమే అంటుంది. చంద్రకళ కనెక్షనా కరప్షనా అంటూ లేని ప్రెగ్నెన్సీ ఉందని ఒక మనిషికి ఫేవర్ చేశారు అంటే ఆ మనిషితో మీకు ఏదైనా కనెక్షన్ ఉండాలి, లేదంటే డబ్బుల కోసం ఆశపడే కరప్టెడ్ డాక్టర్ అయినా అయి ఉండాలి అంటూ ఈ రెండింటిలో మీ కేటగిరీ ఏంటో మీరే చెప్పండి అంటుంది. Doctor what nonsense are you talking అంటుంది. విరాట్ మీరు యాక్టర్ కాదు డాక్టర్ అంటాడు. కాబట్టి మీరు యాక్టింగ్ చేయకండి, శాలిని ప్రెగ్నెన్సీ విషయంలో ఎందుకు అబద్ధం చెప్పారు అని అడుగుతాడు. డాక్టర్ నేనేమీ అబద్ధం చెప్పలేదు, తను నిజంగానే కన్సీవ్ అయింది, మీరు కావాలనే తను కడుపు పోయేలా చేసి నన్ను బ్లేమ్ చేస్తున్నారా అంటుంది. విరాట్ చూడండి డాక్టర్, శాలినికి హెల్ప్ చేయడం వల్ల ఒక కుటుంబం ముక్కలు కాబోతుంది, అన్నదమ్ముల మధ్య శత్రుత్వం పెరుగుతుంది, ఏ పాపం ఎరుగని ఒక అమాయకురాలిపై బిడ్డ ప్రాణాలు తీసిన హంతకురాలు అని ముద్రపడింది. ఇన్ని అనర్థాలకు కారణం మీరు. ప్రాణం పోసే పవిత్రమైన వృత్తిలో ఉన్న మీరు ఇలాంటి పనులను ఎంకరేజ్ చేయొద్దు, దయచేసి నిజం ఒప్పుకోండి అంటాడు. డాక్టర్ నన్ను ఫోర్స్ చేస్తున్నారేంటి, ఇప్పుడే మీ గురించి శాలినికి ఫోన్ చేసి చెప్తాను అంటూ శాలినికి ఫోన్ చేయబోతూ ఉంటుంది. చంద్రకళ డాక్టర్ ఫోన్ లాక్కుని డాక్టర్ని బెదిరిస్తూ క్రాంతిని ఫోన్ చేసి పిలవమంటుంది. డాక్టర్ క్రాంతికి ఫోన్ చేసి శాలిని హెల్త్ కండిషన్ గురించి మాట్లాడాలి అని చెప్పి హాస్పిటల్కి రమ్మంటుంది. క్రాంతి ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతాడు. డాక్టర్ మీరు హాస్పిటల్కి రండి, డైరెక్ట్గా చెప్తాను అంటుంది. చంద్రకళ నైఫ్ తీసేస్తుంది. డాక్టర్ రిలాక్స్గా ఫీల్ అవుతుంది. ఇక శాలిని క్రాంతితో ఆ చంద్ర మళ్ళీ ఏదైనా చేసిందా అని అడుగుతుంది. క్రాంతి ఆవిడ ఒక్కతే కాదు, ఉన్నాడుగా తన క్రైమ్ పార్ట్నర్ మా అన్నయ్య అంటాడు. శాలిని ఏం చేశాడు అని అడుగుతుంది. క్రాంతి డాక్టర్ని బెదిరించి నీ ప్రెగ్నెన్సీ అబద్ధమని నాకు చెప్పించాలని ప్రయత్నించారు అంటాడు. శాలిని అందరి ముందు ఏడుస్తూ ఉంటుంది. జగదీశ్వరి ఏం జరిగింది అని అడుగుతుంది. శాలిని నన్ను ట్రీట్ చేసే డాక్టర్ని బెదిరించి నాకు అసలు ప్రెగ్నెన్సీయే రాలేదన్న విషయం క్రాంతికి చెప్పించాలని ప్రయత్నించారంట అంటుంది. జగదీశ్వరి శ్యామల షాక్ అవుతారు. కామాక్షి ఈ చంద్రను ఇంట్లో నుంచి వెళ్ళగొడితే తప్ప మన సమస్యకు పరిష్కారం దొరకదు అంటుంది. విరాట్ దీంట్లో చంద్ర తప్పేం లేదు అంటాడు. జగదీశ్వరి తప్పు తనది కాదు నీది అంటుంది. శాలిని నవ్వుకుంటూ చంద్రకళను చూస్తూ కన్నుగీటి సైగ చేస్తుంది.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.